Pushpa the rule first song కు సంబంధించినటువంటి అప్డేట్ వచ్చేసింది. మరి అభిమానులు పుష్పకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఫస్ట్ సాంగ్ వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి pushpa 2 నుంచి ఫస్ట్ సాంగ్ కు సంబంధించిన అప్డేట్ వచ్చేసింది. Allu Arjun Pushpa the rule cinema మీదున్న హైప్ అందరికీ తెలిసిందే. రీసెంట్ గా బన్నీ బర్త్డే సందర్భంగా వదిలిన గ్లిమ్స్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక ఇప్పుడు పుష్ప the rule కు సంబంధించిన అప్డేట్ వచ్చింది. ఈ మూవీ నుంచి first single song Pushpa Pushpa అంటూ సాగే ఈ పాటకు సంబంధించిన అప్డేట్ వచ్చింది. బుధవారం సాయంత్రం 4:05 ఫస్ట్ సింగిల్ లిరికల్ ప్రోమోను రిలీజ్ చేస్తామని ప్రకటించారు. పుష్ప పాటలు ఎంతగా క్లిక్ అయ్యాయో అందరికీ తెలిసిందే. దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన ట్యూన్లు, బన్నీ వేసిన స్టెప్పులు, రష్మిక, సమంత అపియరెన్స్ ఇవన్నీ కలిసి పాటల్ని అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లాయి. సుకుమార్, బన్నీ, దేవిశ్రీ ప్రసాద్ కాంబోలో ఇప్పటి వరకు ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ పాటలు వచ్చాయి. పుష్పతో మరోసారి వీరి కాంబో అదరగొట్టేసింది. పుష్ప పుష్ప అంటూ సాగే ఈ పాట ప్రోమోను రేపు సాయంత్రం విడుదల చేయబోతున్నారు. ఇక ఈ ప్రోమోతో మళ్ళీ సినిమా మీద మరింత హైప్ పెరిగేట్టుంది. దేవిశ్రీ ప్రసాద్ ఎలాంటి ట్యూన్ ఇచ్చి ఉంటాడా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ మూవీ ఆగస్టు 15న విడుదల చేయబోతున్నామని మరోసారి పోస్టర్ మీద వేశారు. అంటే ఈ మూవీ ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా పడబోదని మరోసారి స్పష్టం చేశారు. ఇక ఈ చిత్రానికి సంబంధించిన digital rights, Hindi rights, Bunny remuneration మీద వస్తున్న రూమర్లు అందరికీ తెలిసిందే. మరి పుష్ప పుష్ప అనే సాంగ్ రేపు సాయంత్రం 4:05 విడుదల కాబోతోంది. మరి మీరు ఈ పుష్ప పుష్ప అనే సాంగ్ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారు అనే విషయాన్ని మరి కామెంట్ రూపంలో తెలియజేయండి.